హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను పచ్చిమిర్చి రోటి పచ్చడి చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఈ రోటి పచ్చడి చేయటానికి కారణం అదేంటోనండి, ఈ హైదరాబాద్కి వర్షాలు వదిలి వెళ్ళను అంటున్నాయి. అందుకని ఈ వెదర్కి, ఈ చల్లదనానికి ఏదైనా స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా అని ఈ రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ రోటి పచ్చడికి మా ఇంట్లో చాలా పెద్ద ఫ్యాన్ ఉన్నారండి. ఎవరో కాదు, మా హస్బెండేనండి. మా హస్బెండ్కి ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం. అందుకని వన్ వీక్లో అన్న వన్ టైం చేస్తూనే ఉంటాను ఈ పచ్చడిని. అంత బాగుంటుంది. ఈ పచ్చడి నేను మా అమ్మగారి వాళ్ళ ఇంట్లో నేర్చుకోలేదండి. నేను మ్యారేజ్ అయ్యాక మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నేర్చుకున్నాను. మా అత్తమ్మ కుకింగ్ చేస్తూ ఉంటే చూస్తూ నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఫస్ట్ టైం నేను చేశాక నాకు ఆ పచ్చడి చాలా నచ్చిందండి. టేస్ట్ అయితే బాగుంది. నాకు అలవాటైపోయింది కుకింగ్ కూడా చేయటం. అలాగా అంత బాగుంటుంది అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ముందు ఐటమ్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాక రోటిలో వేసుకొని దంచుకోవాలండి. బాగా టమోటాలు బాగా కుక్ చేసుకొని అవి కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉంటుంది. మనకి ఆయిల్ కూడా ఎక్కువ ఉండదు. చాలా టేస్టీ పచ్చడి అండి. నాకైతే చాలా నచ్చింది. ఆఖరిగా మనం అన్నం రోటిలో వేసుకొని తింటే టేస్ట్ అయితే బాగుందండి చాలా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. Bye bye.